Hi hello welcome to our channel Rahul Talks from England. అందరికీ ముందుగా ఆ, నా నుంచి పెద్ద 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 thanks, ఎందుకంటే మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాము. Thank you for this. దీని అంతటి కారణం నా యూట్యూబ్ ఫ్యామిలీ. మీరిచ్చే సపోర్ట్, మీరిచ్చే ఎంకరేజ్మెంట్స్, నేను చేసే ప్రతి వీడియోకి రియాక్ట్ అవుతున్న ప్రతి ఒక్కరికి thanks thanks నా నుంచి. ఇంతకంటే నేనేం చెప్పుకోలేను. బట్ ఫ్యూచర్లో ఎంత స్థాయికి మనం యూట్యూబ్ యూట్యూబ్ నుంచి ఎంత స్థాయికి వెళ్ళినా అది మీలాంటి ఎవరైతే నాకు తెలియని మొహాలు కూడా సబ్స్క్రైబులు చేసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు పెద్ద పెద్ద thanks. But మీ అందరిని గుర్తుపెట్టుకుంటాను. ప్రతి మెట్టు ఇప్పుడు మనము మనం ఏంటంటే ఒక స్ట్రక్చర్ని బిల్డ్ చేస్తున్నాం. నా మోటో కోసం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఏదైనా నీడీ వాళ్ళకి సపోర్ట్ చేయాలని తప్ప మనం ఏదో డబ్బులు సంపాదించాలి అని నా మోటో కాదు. ఇప్పుడు మనం ఒక చిన్న చిన్న రాళ్ళు పేరుస్తున్నాము ఇలా నా యూట్యూబ్ జర్నీలో. ఇప్పుడు అది ఎంతవరకు వెళ్ళిద్దో మీ చేతుల్లో ఉంటుంది. మీ మీరు మీరు ఆదరిస్తేనే ప్రతిదీ నేను ఏదైనా చేయగలను. మీరు ఇచ్చే సపోర్ట్, మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ ఇంకా ఇలానే ఇలానే కొనసాగాలని నేను దృఢంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను, మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Please encourage me for doing this all. Thank you for all supporting me. Once again thank you for all supporting me. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యూట్యూబర్ ఫ్యామిలీ, నాకు తెలిసిన వాళ్ళతో, నాకు తెలియని వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, మమ్మల్ని ఇంకంత ఎంకరేజ్ చేసినందుకు. ఇకపోతే వీడియోకి వీడియోలోకి వెళ్ళే ముందు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఏంటంటే, చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు నాకు ఫోన్ చేస్తున్నారు మా ఎన్హెచ్ఎస్ స్టాఫ్ అయినా కానీ ఎవరైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. యూకే డిపెండెంట్ వీసా వేసుకోవటంలో చిన్న పొరపాట్లు చేసి అది రిజెక్ట్ అయ్యి మళ్ళీ ఫ్యామిలీ రావడానికి లేట్ అవుతుంది. అప్పుడు ఇక్కడ ఫ్యామిలీ ఐదర్ ఒక ఫీమేల్ ఉన్నా ఒక మేల్ ఉన్నా మన ఫ్యామిలీ ఇండియాలో ఉన్నా కానీ ఏంటంటే కొంచెం లోన్లీనెస్ ఉంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా బాధ, పిల్లల్ని కోల్పోతున్నాము అనేది అనేది ఉంటుంది. బట్ నేను చెప్పేది పిన్ టు పిన్ మీరు నోట్ చేసుకోండి, యూజ్ఫుల్ అవుతుంది ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా. ఫస్ట్ జెన్యున్గా ఒక కన్సల్టెన్సీని అప్రోచ్ అవ్వండి. ఫస్ట్గా వాళ్ళు ప్రతిదీ మీకు ఫీడ్బ్యాక్స్ ఇచ్చు ఇస్తూ ప్రతిదీ మీకు పిన్ టు పిన్ వివరిస్తూ ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఏంటి ప్రతిదీ ఒక అవగాహన తీసుకున్న తర్వాతే ఒక కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళండి. లేదు మేము కన్సల్టెన్సీ ద్వారా వెళ్ళము, మా అంతటగా మేము చేసుకోవచ్చు అని కూడా కూడా ఏంటంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటే ఏదర్ వైఫ్ ఆర్ హస్బెండ్కి ఎవరికొకరికి ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను చెప్పే ప్రాసెస్ ఏంటంటే ఎన్హెచ్ఎస్ స్టాఫ్ నర్సెస్కి ఉపయోగపడుద్ది. వేరే tier two skilled worker visa మీద ఉన్న వాళ్ళు కూడా నాన్ మెడికల్స్ ప్రొఫెషనల్స్ వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది. సేమ్ ప్రాసెస్ టైర్ టూ వీసాలోనే ఉంటాం మనం. నేను ఇప్పుడు టైర్ టూ వీసాలోనే ఉన్నాం. టైర్ టూ వీసాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీని యూకేకి తీసుకురావడానికి నేను చెప్పే ప్రాసెస్ ఇది. Process pin to pin.
ఫస్ట్ నా సజెషన్ ఏంటంటే ఫ్యామిలీని ఎప్పుడు తీసుకురావచ్చు అంటే ఫర్ నర్సెస్కి మనం వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆస్కీ చేయాలి. ఆస్కీ చేసిన తర్వాత మనం అప్పుడు బ్యాండ్ ఫైవ్గా ప్రమోట్ అవుతాము. మనం బ్యాండ్ ఫైవ్గా ప్రమోట్ అయిన తర్వాత one or two band five salaries వచ్చిన తర్వాత అప్పుడు ఫ్యామిలీస్ని తీసుకొస్తే the best opportunity. లేదు మీతో పాటే తీసుకురావచ్చు. I mean మీరు ఫస్ట్ టైం యూకే వచ్చేటప్పుడు అప్పుడు మీరు ఫ్యామిలీని తెచ్చుకోవచ్చు, అది కూడా ఒక ప్రాసెస్ ఉంది. కాకపోతే ఇల్లు ఇక్కడ ఉండి అన్ని సెటప్ ఉండి ఫినాన్షియల్గా సౌండ్గా ఉండి అప్పుడు ఉంటే వెల్ అండ్ గుడ్, ఫ్యామిలీని ముందే తీసుకురావచ్చు. లేదు మీరే ముందు వచ్చేసి ఫినాన్షియల్ కొంచెం crisis up up and downs ఉంటే, లేదా ముందు మీరు వచ్చేసి తర్వాత మీరు ఆస్కీ కంప్లీట్ చేసిన తర్వాత తర్వాత ఫ్యామిలీనైనా తీసుకురావచ్చు. ఇది ఒక ప్రాసెస్ ఉంది. కాకపోతే వెయిట్ చేయండి, ఆస్కీ అయిపోయిన తర్వాత band five salary at least two salaries వచ్చిన తర్వాత అప్పుడు తీసుకొస్తే ఇంకా బెస్ట్. ఏంటంటే అప్పుడు మన క్రైటీరియా, మన శాలరీ కూడా క్రైటీరియా చూస్తాడు. కొంతమంది ట్రస్ట్లు ఎంత ఇస్తున్నారు శాలరీ ఏంటి అనేది. ఇప్పుడు యూకే గవర్నమెంట్ కూడా శాలరీ పెంచింది మనకి ఫైవ్ పర్సెంటేజ్ శాలరీని ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి ఇంప్లిమెంట్ చేసింది. ఈ శాలరీ ఇప్పుడు అక్టోబర్లో పడుతుంది. ఇలా ఇంకా టైర్ టూ వీసా వాళ్ళకి ఎవరైతే అవుట్ ఆఫ్ మెడికల్స్ ఉన్నారో వాళ్ళు కూడా సేమ్ ప్రాసెస్ నేను చెప్పేది. ఫస్ట్ ఏంటంటే వ్యాలిడ్ పాస్పోర్ట్స్ పెట్టుకోండి. ఫస్ట్ వ్యాలిడ్ పాస్పోర్ట్స్, అది ఎక్స్పైర్ అవ్వకుండా చూసుకోండి. మీ ఫ్యామిలీలకు ఎవరికొకరికి కిడ్స్ ఉంటే కిడ్స్కి, I mean ఫ్యామిలీలో ఎవరికొకరికి పాస్పోర్ట్ వ్యాలిడ్ అయి ఉండాలి, అది ఎక్స్పైర్ అవ్వకుండా ఉండాలి పాస్పోర్ట్. నెక్స్ట్ వచ్చేసి పీసీసీ, మన దగ్గర తీసుకునే police clearance certificate. Police clearance certificate అది వ్యాలిడా కాదా, అది ఎప్పుడు తీసుకున్నాము ఏంటి అనేది విత్ ఇన్ సిక్స్ మంత్స్ వెంటనే తీసుకున్న తర్వాత అది ట్రావెల్ టైంలో ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి. పీసీసీ ఫస్ట్ పాస్పోర్ట్, తర్వాత పీసీసీ, తర్వాత ఏంటంటే ఈ తీసుకున్న తర్వాత మనం టీబీ టెస్ట్ బుక్ చేసుకోవాలి. టీబీ టెస్ట్ బుక్ చేసుకున్న తర్వాత మన పిల్లలు కానీ, వైఫ్ ఉంటే వైఫ్, హస్బెండ్ ఉంటే హస్బెండ్, పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది టీబీ టెస్ట్ స్లాట్ బుక్ చేసుకొని టీబీ టెస్ట్ అటెండ్ అవ్వాలి. ఇప్పుడు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ టీబీ స్లాట్స్, I mean ఇలా టీబీ టెస్ట్ చేసే రికగ్నైజ్డ్ యూకే రికగ్నైజ్డ్ సెంటర్స్ ఎక్కడా లేవు. ఓన్లీ మనం హైదరాబాద్లో నాలుగైదు సెంటర్స్ ఉన్నాయి. I mean centres పేరు గుర్తు రావట్లేదు, కొన్ని సెంటర్స్ ఉన్నాయి. మీరు T B test centers in for U K అని కొడితే మీకు ఒక లిస్ట్ వస్తుంది. అందులో ఏదో ఏదో ఒక లిస్ట్లో ఏదో ఒక సర్టెన్ డేట్లో మీరు స్లాట్ తీసుకొని పిల్లలతో పాటు వెళ్తే యూజ్ అవుతుంది. తెలంగాణలో ఉన్న వాళ్ళకి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇంకా దగ్గర, మనకి ఎప్పుడైనా స్లాట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. వన్స్ పాస్పోర్ట్ రెడీగా ఉంటుంది, పీసీసీ రెడీగా ఉంటుంది, టీబీ టెస్ట్ రెడీగా ఉంటుంది. టీబీ టెస్ట్కి వెళ్ళేటప్పుడు ఫోటో ఐడి అన్నీ చేసుకుంటారు. టీబీ ఐడీలో ఏం చేస్తారంటే జస్ట్ మనల్ని చెస్ట్ ఎక్స్రే తీస్తారు అంతే. మనకి స్వాబ్ కానీ స్పుటమ్ కల్చర్ కానీ ఏం చేయరు, జస్ట్ చెస్ట్ ఎక్స్రే తీస్తారు. చెస్ట్ ఎక్స్రే తీసిన తర్వాత అది మనకి వెంటనే రిపోర్ట్ ఇస్తాడు. ఒక ఫామ్ మీద Not identified అని చెప్పి, ఆర్గనిజమ్స్ అని not identified అని ఒక ఫామ్ మీద వా- తను ఫిలప్ చేసి స్టాంప్ వేసేస్తాడు. అది అది పెట్టుకోవాలి మనం. టిల్ యూకే వచ్చేదాకా మనం అది ఆ టీబీ టెస్ట్ రిపోర్ట్ అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, టీబీ టెస్ట్ రిపోర్ట్ అన్నీ అన్నీ I mean వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు చేయాల్సిన అన్ని త్రీ, ఇవి త్రీ. నెక్స్ట్ మన నుంచి ఏం చేయాలంటే, ఎవరైతే యూకేలో ఉన్నారో, ఏదైనా హస్బెండ్ కానీ వైఫ్ కానీ, వీళ్ళు ఏం చేయాలంటే మనకి సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ ఉంటుంది, సిఓఎస్, కొంతమంది కాజ్ అంటారు. సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ని ఇది మన ఫ్యామిలీలకి పంపించండి. సర్టిఫికేట్ ఆఫ్ స్పాన్సర్షిప్ తర్వాత మనం మన ఎవరైతే యూకేలో ఉన్నారో, ఇప్పుడు నేనున్నాను, నా వైఫ్కి నా వైఫ్ హోమ్ ఆఫీస్కి లెటర్ రాయాలి, యూకే హోమ్ ఆఫీస్కి లెటర్ రాయాలి. ఇలా సో అండ్ సో మా హస్బెండ్ అక్కడ ఉన్నాడు, ఎన్హెచ్ఎస్లో స్టాఫ్ నర్స్, మా హస్బెండ్ రిజిస్టర్డ్ నర్స్, మేము ఇలా నా చిల్డ్రన్స్తో నేను ట్రావెల్ చేస్తున్నాను, he is the main bread winner of the family. Certain ఒక ప్యాటర్న్ ఉంటుంది. ప్యాటర్న్ మీ ఫ్రెండ్స్కి కానీ కొలీగ్స్ కానీ ఎవరిని అడిగినా ప్యాటర్న్ ఇస్తారు. ఇక్కడ యూకే హోమ్ ఆఫీస్కి మనం లెటర్ రాయాలి. లెటర్ రాస్తే వాళ్ళు అప్రూవల్ చేసిన తర్వాత అది బ్యాక్ బ్యాక్ ఎండ్లో వీళ్ళు ఫాలోఅప్ చేస్తారు కన్సల్టెన్సీ వాళ్ళు. కన్సల్టెన్సీ వాళ్ళని అడగండి, కరెక్ట్గా మీరు ఫాలోఅప్ చేస్తున్నారా లేదా అనేది. వన్స్ హోమ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడైతే యూకేలో ఉంటున్నారో అక్కడ యూకే రిజిస్టర్డ్ హోమ్ అడ్రస్ కావాలి. ఇప్పుడు నేను ఒక ఇంట్లో ఉంటున్నాను. ఆ ఇన్- ఇల్లు తీసుకున్నందుకు నాకు రెంటల్ అగ్రిమెంట్లో ఒక అగ్రిమెంట్, మన ఓనర్తో ఒక అగ్రిమెంట్ ఏర్పరచుకోండి. నాకు అగ్రిమెంట్ ఇవ్వు, ఇలా నా ఫ్యామిలీని తీసుకొస్తున్నానంటే అగ్రిమెంట్ ఇస్తాడు. ఏజెన్సీ ద్వారా ఎవరైనా ఇల్లు తీసుకున్నా కానీ ఆ- ఆ- అవి- అవి పనికొస్తాయి. ఎందుకంటే మనకు వ్యాలిడ్ అడ్రస్ కావాలి. ఎందుకు అంటే అడుగుతారు, మీరు ఎక్కడ ఉంటున్నారు, I mean ఇమిగ్రేషన్లో అడుగుతారు, మీరు ఎక్కడ ఉంటున్నారు యూకేలో అని. అప్పుడు లేదు అంటే వెంటనే ఇది ఈ చిన్న టిప్స్. కొంతమంది ఏంటంటే ఆల్రెడీ స్టూడెంట్స్ నుండి కొంతమంది ఉండి ఈ ఈ చిన్న లాజిక్లో మిస్ అయిపోయి వెంటనే కొంచెం డిలే అవుతుంది. హోమ్ అడ్రస్ ఇవ్వండి, కరెక్ట్గా వ్యాలిడ్ హోమ్ అడ్రస్ ఇవ్వండి. ఆ, ఎవరైతే వస్తున్నారో యూకేలో మీ ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళకి చెప్పండి, మీ హోమ్ అడ్రస్ చెప్పండి. మా మాది ఇది వన్ టూ వన్ లండన్, ఇక్కడ ఉంటున్నాం, అక్కడ ఉంటున్నాం, డోర్ నెంబర్, పోస్ట్ కోడ్తో సహా వాళ్ళకి చెప్పండి, బైహార్ట్ చేయించండి. మేము ఇక్కడ ఉంటున్నాము, మా హస్బెండ్ ఇది, మా వైఫ్ ఇక్కడ పనిచేస్తున్నారు, వాళ్ళు ఇక్కడ సో అండ్ సో వర్క్ చేస్తున్నారు, మేము డిపెండెంట్స్, ఇది తన క్వశ్చన్స్ అడిగితే మీరు వార్మప్ క్వశ్చన్స్ లాగా అలా అవగాహన కల్పించండి. నెక్స్ట్ హోమ్ అడ్రస్ ఇచ్చేసిన తర్వాత, రెంటల్ అగ్రిమెంట్ పంపించేసిన తర్వాత మనం అప్పుడు యూకే వీసా కోసం మనం స్లాట్ బుక్ చేసుకుంటాం. స్లాట్ బుక్ చేసిన తర్వాత విఎఫ్ఎస్ ఆఫీస్లో, విఎస్ ఆఫీస్ ఆఫీస్ హైదరాబాద్లో మనం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మనం వెళ్ళాలి, మనం అన్ని ప్రొడ్యూస్ చేయాలి వాళ్ళకి పాస్పోర్ట్, I mean ఇవి ఆ, మన పీసీసీలు, మన టీబీ టెస్ట్లు, ఇవన్నీ మన లెటర్స్ అన్నీ మనం అన్నీ సబ్మిట్ చేసిన తర్వాత, వీసా స్టాంపింగ్ అయిపోయిన తర్వాత, అక్కడ మనం అన్ని డబ్బులు కట్టేసిన తర్వాత మనకి స్టాండర్డ్ వీసా కావాలా, ఫాస్ట్గా వచ్చే వీసా కావాలా, నార్మల్ వీసా కావాలా, ఏదైనా కానీ తీసుకుంటే దాన్ని బట్టి బేస్డ్ అప్ ఆన్ the time వాళ్ళ నామ్స్ ప్రకారం మనం వెళ్తే అప్పుడు మనకి ప్రాసెస్ జరుగుతుంది. అది స్టాంపింగ్ వెళ్తుంది. స్టాంపింగ్ వెళ్ళిన తర్వాత మన వ్యాలిడ్ ఐడీస్, మన మన సిఓఎస్ కానీ, మన శాలరీ కానీ, I mean PCC కానీ, పోలీస్ క్లియరెన్స్లు కానీ, ఇవన్నీ పిన్ టు పిన్ ఎగ్జాక్ట్గా కరెక్ట్గా ఉన్నాయా లేదా అంటే, కరెక్ట్గా ఉంటేనే మనకి within three weeks or త్రీ టు ఫోర్ వీక్స్ టైంలో, మ్యాక్సిమం వన్ వీక్లో కూడా వచ్చేసింది మా మాకైతే మాకైతే మినిమం నాకు తెలిసి మా వీసా వచ్చేసింది minimum seven with below seven days వచ్చేసింది నా ఫ్యామిలీకి, నా హస్బెండ్, నా వైఫ్కి, నా ఇద్దరు పిల్లలకి వీసా స్టాంపింగ్ అయ్యి హైదరాబాద్ ఏవిఎస్ ఆఫీస్ నా ఇంటికి వచ్చేసరికి బిలో సెవెన్ డేస్లో వచ్చింది. అంటే ఎగ్జాక్ట్గా కొంతమంది ముందు అని చెప్పలేము, డ్యూ టు వాళ్ళ అన్సర్టెన్ సర్కమ్స్టెన్స్ మీద కొంతమందికి లేట్ అవ్వచ్చు వీసా స్టాంపింగ్ అనేది. బట్ ఇది మెయిన్గా గుర్తుపెట్టుకోండి, వీసా స్టాంపింగ్ మీరు బిఫోర్ వీసా స్టాంపింగ్ ప్రతిదీ మీ details pin to pin fill up చేశారా లేదా అనేది చూసుకోవాలి. వన్స్ వీసా వీసా చేతిలో వచ్చిన తర్వాత వన్ ఎయిటీ డేస్ ఉంటుంది స్టాఫ్ నర్సెస్కి, మ్యాక్సిమం వన్ ఎయిటీ డేస్ అనుకుంటాను. ఈ వన్ ఎయిటీ డేస్లో with in the one eighty డేస్లో మనం ట్రావెల్ చేయాలి. లేదు మనకు అప్పుడు అర్జెంట్ పని ఉంది, ఒకసారి వచ్చి ట్రావెల్ చేసి స్టాంపింగ్ అన్నీ అయిపోయిన తర్వాత ఇమిగ్రేషన్కి వచ్చి మళ్ళీ వెళ్ళిపోవచ్చు అనమాట. మరి కొంతమందికి ఏంటంటే నేను చాలా చూశాను ఎగ్జాంపుల్స్, వాళ్ళకి హెల్త్ బాగాలేదు, వీళ్ళకి హెల్త్ బాగాలేదు, వచ్చే ఆ టైం పీరియడ్లో మళ్ళీ స్టార్టింగ్ ప్రాసెస్ చేయాలి, డబ్బులు చాలా ఖర్చు అవుద్ది. ఎంత ఖర్చు అవుద్ది అంటే మినిమం వీసా స్టాంపింగ్ మాకు ముగ్గురు ఉన్నారు, రెండు లక్షల పైన ఖర్చు అయింది. ఇవన్నీ వేస్ట్ ఆఫ్ మనీ అనమాట. ఇప్పుడు అదే వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇమిగ్రేషన్లో విత్ ఇన్ వాడు ఆ స్పాన్ టైం ఇస్తాడు ఇక్కడ యూకే వాడు, ఈ విత్ ఇన్ the span టైంలో మీరు మీరు చెక్ ఇన్ అవ్వాలి ఈ కంట్రీకి అని ఇస్తాడు. లేదా అది ఎక్స్పైర్ అయిపోతుంది. అది ఎక్స్పైర్ అయిపోతే మళ్ళీ మనం ఈ ప్రాసెస్ ఫస్ట్ నుంచి చేయాలి. ప్రాసెస్ అనేది గుర్తుపెట్టుకోండి. ఇది తర్వాత వన్స్ వీసా స్టాంపింగ్ అయిపోయిన తర్వాత ఎయిర్ టికెట్స్ చేసుకోవడం, ఎయిర్ టికెట్స్ చేసుకున్న తర్వాత ట్రావెల్ అయ్యి వచ్చేయడం, అంతే, సింపుల్ లాజిక్. కాకపోతే చేయాల్సింది ఏంటంటే ప్రతిదీ ఎవ్రీథింగ్ పిన్ టు పిన్ ఎగ్జాక్ట్గా స్లోగా, బట్ బెస్ట్ కన్సల్టెన్సీని చూసుకోండి. మీరు సొంతగా మీరు చేసుకుంటే ఏంటంటే ఆల్రెడీ తెలుసుండి, ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు చేసుకుంటే, లేకపోతే ఆల్రెడీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ చేసుంటే ఇబ్బంది లేదు. ఇది ప్రాసెస్. బట్ పిల్లలకి ఎడిషనల్గా కొన్ని కావాలి, పిల్లలకి ఎడిషనల్గా కొన్ని కావాలి. ఏంటయ్యా అంటే అది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. పిల్లలకి మనం పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో నేమ్, పాస్పోర్ట్లో నేమ్ ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయిందా అనేది చూస్తారు ఇక్కడ. మెయిన్గా అది గుర్తుపెట్టుకోండి. ఇంక్లూడింగ్ మన సర్ నేమ్స్ కానీ వాళ్ళ నేమ్స్ కానీ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ స్పెల్లింగ్లతో సహా డేట్ ఆఫ్ బర్త్లో ఎగ్జాక్ట్గా ఎలా ఉందో పాస్పోర్ట్లో కూడా అలానే ఉండాలి. పాస్పోర్ట్లో ఎలా ఉంటే డేట్ ఆఫ్ బర్త్లో కూడా అలానే ఉండాలి. ఎగ్జాక్ట్గా అది గుర్తుపెట్టుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటయ్యా అంటే ఇమ్యునైజేషన్. మనది తెలుగు రాష్ట్రాలు కాబట్టి మన ఇమ్యునైజేషన్ హిస్టరీ అంటే మనకి టీకాలు, మనం మన బా మన పిల్లలు పుట్టిన దగ్గర నుంచి ఏ ఏ టీకాలు వేసారు ఏంటి అనేది తెలుగులోనే ఉంటుంది మనకి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మన యూకేకి వచ్చిన తర్వాత వీళ్ళకి తెలుగు ఉండదు. అప్పుడు ఏం చేయాలంటే మనం ప్రతిదీ మా పిల్లోడు ఇమ్యునైజేషన్ తీసుకున్నాడు, ఇమ్యునైజేషన్ తీసుకున్నాడు అని చెప్ చెప్తాం మనం. మన అపాయింట్మెంట్ తీసుకొని మనం స్లాట్ బుక్ చేసుకొని మళ్ళీ జీపీ దగ్గరికి వెళ్ళి అది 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 డిలే అవుతుంది. ఇప్పుడు నాకు డిలే అయింది. ఇప్పుడు మేము వీళ్ళు నా ఫ్యామిలీ వాళ్ళు ఫిబ్రవరిలో వచ్చారు. ఇప్పటిదాకా మా చిన్నపిల్లోడిని ఇమ్యునైజేషన్ హిస్టరీ స్క్రీనింగ్ ఇప్పటికీ పంపించలేదు. అంటే ఇప్పటికీ నేను తీసుకెళ్ళలేకపోయాను. మా స్లాట్ బుకింగ్ లేకపోతే నా వర్క్ స్కెడ్యూల్ పరంగా అవి ఇవి డిలే అవుతుంది. అపాయింట్మెంట్స్ దొరకడానికి, పిల్లలకి అపాయింట్మెంట్ దొరకడానికి చాలా అవుతుంది. అందుకే డిలే చేయకుండా ఏం చేస్తారంటే మీకు పట్టణ ఏ ఆశా వర్కర్ దగ్గరికి వెళ్ళేసి ఇలా మేము యూకే ట్రావెల్ అవుతున్నాము, ఏ కంట్రీకి వెళ్ళినా కానీ ఇమ్యునైజేషన్ హిస్టరీ ఇంగ్లీష్లో అడగండి. నాకు తెలిసిన నా ఫ్రెండ్ వాళ్ళ అన్న వాళ్ళు వాళ్ళ వైఫ్ వస్తుంటే ఇమ్యునైజేషన్ హిస్టరీ ఇంగ్లీష్లో తీసుకున్నారు ఇలా రిక్వెస్ట్ చేయండి, ఇస్తారు కూడా. విత్ ఇన్ వ్యాలిడ్ స్టాంపులతో ఆ సర్టెన్ కమ్యూనిటీ పిహెచ్సి లోకల్లో లేదా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కానీ, పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్లో కానీ, ఎక్కడైనా కానీ ఇమ్యునైజేషన్ హిస్టరీ మన పిల్లలకి వ్యాలిడ్గా ఉందా లేదా అనేది ఎగ్జాక్ట్గా అడగండి. ఇంగ్లీష్లో అది అడగండి. ఇంగ్లీష్లో అడిగితే మీకు ఇక్కడ టైం సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకపోతే చిన్నపిల్లలు అయితే పర్లేదు, already school L K G U K G first class వాళ్ళకంటే ఇంకా డైరెక్ట్గా అక్కడ స్కూల్ మానిపించేసి ఇక్కడికి వచ్చిన తర్వాత స్కూలు స్కూల్లో వేయొచ్చు. స్కూల్ గురించి ఏంటి, స్కూల్ ప్రాసెస్ ఎలా, అడ్మిషన్ ఎలా పొందాలనేది దీని మీద వీడియో తర్వాత చేస్తాను. But higher higher standards of classes of people ఉంటే, I mean మన పిల్లలు I mean tenth ninth inter అయిపోయి ఇంటర్ లేకపోతే టెన్త్ నైన్త్ టెన్త్ తర్వాత ఇంటర్లో తీసుకొచ్చేస్తూ ఉంటుంటే వాళ్ళ దగ్గర వాళ్ళు మీరేం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ దగ్గర స్కూల్ నుంచి వచ్చేటప్పుడు టీసీ తీసుకోండి, అది యూస్ఫుల్ అవుద్ది. స్టడీ సర్టిఫికేట్ తీసుకోండి, అది యూస్ఫుల్ అవుద్ది. మ్యాక్సిమం ఇదే పిల్లలకు కావాల్సింది main date of birth, immunization history and T C transfer certificate, ఇవి కావాల్సింది పిల్లలకి. ఈ మరి ముఖ్యంగా ఇవన్నీ మీరు ఎప్పుడు జాగ్రత్తగా చేయండి ప్రాసెస్. మహా అయితే వీసాకి అంత ఒక మూడు లక్షలు గట్టెక్కేయవచ్చు, మూడు లక్షల లోపల, లేకపోతే టూ టూ టు త్రీ, ఎగ్జాక్ట్గా త్రీ అని చెప్పలేను కానీ ఎయిర్ టికెట్స్ మళ్ళీ డిఫరెంట్. అది ఎయిర్ టికెట్స్ టైంను బట్టి, సీజన్ను బట్టి, ఏ సీజన్లో వస్తున్నారు ఏంటి అనేది. సమ్మర్ సీజన్లో వస్తే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే అప్పుడు టూరిస్టులు ట్రావెల్ ఇన్ అండ్ గో ఉంటుంది యూకే వైడ్గా, యూకే ఓవరాల్ వైడ్గా. అందువల్ల ఒక మంచి విజిట్ ప్లాన్ చేసుకోండి, అప్పుడు యూస్ఫుల్ అవుతుంది. కాకపోతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం పదే పదే నేను చెప్పేది ఏంటంటే best choose best consultancy, best consultancy, transparent consultancy. కొంతమంది ఏం చేస్తారంటే బద్ధకంగా ప్రాసెస్ని డిలే చేస్తూ ఉంటారు. ఆ డిలే చేసే వాళ్ళ దగ్గరికి అసలు వెళ్ళొద్దు. నేను వెళ్ళాను కన్సల్టెన్సీ, ఒక బెంగళూరు కన్సల్టెన్సీ వాళ్ళు, అసలు తను పిన్ టు పిన్ ఎవ్రీథింగ్. అసలు నేను తను ఫోన్ చెప్పిన, తను నాకు అంటే నాకు వేరే వాళ్ళు రెఫర్ చేశారు, తను నాకు ఫోన్ చేసి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ వైజ్గా ఎయిర్ టికెట్స్ కూడా తనే బుక్ చేశాడు. ఈ ఈసారి ఈ ఈ డేట్లో మనకి తక్కువ వస్తున్నాయి టికెట్స్, ఈ డేట్లో తక్కువ వస్తున్నాయి, ఎలా ఏ ఏది బుక్ చేయమంటారు అది కూడా each and everything pin to pin. మేము యూకే వచ్చే వరకు ప్రతిదీ చేసుకున్నాడు, చేసుకు చేశాడు తను ఎవ్రీథింగ్. ఇది ప్రాసెస్. ఎన్హెచ్ఎస్ స్టాఫ్ నర్స్ ఎవరైతే యూకే రావాలనుకుంటున్నారో వాళ్ళకి, టైర్ టూ వీసాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అపోహలొద్దు. కొంతమంది I mean tier two వీసాలో tier two మీద ఉన్న వాళ్ళు స్కిల్ వర్కర్స్ కానీ ఎవరైతే ఫ్యామిలీ తీసుకురావాలి, తీసుకు తీసుకురావకూడదు అని ఆంక్షలు ఉన్నాయో గవర్నమెంట్, అదంతా లేదండి. ఇప్పుడు టైర్ టూ వీసా అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకురావచ్చు. కాకపోతే థర్టీ సిక్స్ థౌజండ్ శాలరీ ఉంటుంది ఇప్పుడు టైర్ సిక్స్కి, thirty five to thirty six range మధ్యలో శాలరీలు ఇస్తున్నారు, రావచ్చు, ఇబ్బంది లేదు. ఇది process pin to pin. Video నచ్చితే లైక్ కొట్టండి, అంతకుముందు ఒక సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి. ఎవరైతే చూస్తున్నారో కొత్తగా మన ఛానల్ని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మున్ముందు ఇలాంటి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఇంకా ఏంటంటే నా మీద రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది, సబ్స్క్రైబర్లు పెరిగే కొద్దీ వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే కంటెంట్ మన యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి మళ్ళీ అన్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ బటన్ నొక్కకుండా నేను చేయాలి అది నా యూట్యూబర్స్కి. బట్ ఇంకా మాటలు. Thank you for subscribe thank you for subscribing and thank you for encouraging me in all the way. ఇంత జర్నీలో థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది ఒక మాట కాదు. అంటే నన్ను నమ్మి వెయ్యి మంది నన్ను ఫాలో అవుతున్నారు అంటే వాళ్ళకి నేను ఎంతో కొంత న్యాయం చేయాలనేది నా సిద్ధాంతం ఇది. ఖచ్చితంగా మీ నమ్మకాన్ని నేను ఎప్పుడు వమ్ము చేయను. ప్రతిదీ మీకు ఇన్ఫర్మేటివ్ వీడియో ఇవ్వాలనే మేము ఎప్పుడు తాపత్రయం పడతాం. Thank you for watching Rahul Talks from England. Please subscribe and share our channel. మన ఛానల్ ఇది. Thank you for watching. జై హింద్, భారత్ మాతాకి జై.